కారు దిగే నేతల లెక్క పెరుగుతోంది. గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పే వారి సంఖ్య ఎక్కువ అవుతోంది. బీజేపీ కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్తో బీఆర్ఎస్ ఉక్కిరిబిక్కిరవుతోంది. మీకు సొంతంగా బలంగా ఉంటే మా నేతలను తీసుకునే దుస్థితి ఎందుకు అని ప్రత్యర్థులను ప్రశ్నిస్తోంది.
పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణలో ఆపరేషన్ ఆకర్ష్ జోరందుకుంది. అయితే ఈ ఆపరేషన్ ఆకర్ష్తో ఇబ్బంది పడుతోంది మాత్రం బీఆర్ఎస్ఏ. గత 10 ఏళ్లలో ఇతర పార్టీల నుంచి ఎంతో మంది నేతలు బీఆర్ఎస్లో చేరారు. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ ఓడిపోవడంతో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. తెలంగాణలోని అధికార కాంగ్రెస్, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచేందుకు బీఆర్ఎస్పై ఆకర్ష మంత్రాన్ని ప్రయోగిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో 12 సీట్లకు మించి గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ నాయకత్వం పలువురు బీఆర్ఎస్ నేతలను పార్టీలో చేర్చుకుంది. సిట్టింగ్ ఎంపీలు బీబీ పాటిల్, ఎంపీ రాములు బీజేపీలో చేరిపోయారు. వీరిలో బీబీ పాటిల్కు బీజేపీ జహీరాబాద్ సీటు ఖరారైంది. రాములు కొడుకు భరత్కు నాగర్ కర్నూలు టికెట్ ఇచ్చింది కమల దళం. మాజీ ఎంపీలు సీతారాం నాయక్, గెడ్డం నగేష్, మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి కూడా కాషాయ కండువా కప్పుకున్నారు. వీరికి కూడా ఎంపీ టికెట్లు దక్కాయి. ఇక బీజేపీలో చేరి వరంగల్ ఎంపీగా పోటీ చేస్తారని భావిస్తున్న బీఆర్ఎస్ నేత ఆరూరి రమేష్ను గులాబీ నేతలు బుజ్జగిస్తున్నారు. బీఆర్ఎస్ పై కాంగ్రెస్ కూడా ఆపరేషన్ ఆకర్ష మంత్రాన్ని ప్రయోగించింది. జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కాంగ్రెస్లో చేరారు. సునీతా మహేందర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా హస్తం గూటికి చేరారు. టికెట్పై హామీ లభిస్తే గుత్తా అమిత్ రెడ్డి కూడా కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్ధమవుతున్నట్టు వార్తలొస్తున్నాయి. తమ పార్టీపై కాంగ్రెస్, బీజేపీ ఆపరేషన్ ఆకర్ష ప్రయోగించడంపై బీఆర్ఎస్ స్పందించింది. కాంగ్రెస్, బీజేపీలకు పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులు లేరని, అందుకే తమ పార్టీ నేతల్ని చేర్చుకుంటున్నారని విమర్శించింది.
నిజంగా మీ బీజేపీ విధానాలు ఏమైనట్లు, మీ సైద్ధాంతిక పునాది ఏమైనట్లు, మీ విలువలు ఏమైనట్లు, మీరు పెంచి పోషించిన నాయకత్వం ఏమైనట్లు, అది అంత బలహీనమైందా, అంత శాతగాందా? అందుకోసమే అలా మా నుంచి వచ్చినటువంటి వాళ్ళను ఈ ఆపరేషన్ ఆకర్ష్ యొక్క దురాగతం లేకుంటే ఈ దురవస్థ ఎందుకు వచ్చింది మీకు?
మొత్తానికి తెలంగాణలో బీఆర్ఎస్ పై బీజేపీ, కాంగ్రెస్ ప్రయోగిస్తోన్న ఆపరేషన్ ఆకర్ష్ ఎన్నికల వరకు కొనసాగుతుందా లేక అభ్యర్థుల ప్రకటనతో ఆగిపోతుందా అన్నది చూడాలి.